ఇప్పుడు కొలతలు తీసుకున్న బ్యాక్ పార్ట్ ఆధారంగా మనం బ్లౌజ్ కటింగ్ అయితే చేసేద్దాం, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా అంటే ఇది అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా, అవన్నీ మనము స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత నేను చెప్పింది ఎంత, ఎనిమిది పద్దెనిమిదిన్నర ఉంది బ్యాక్ పార్ట్ అనేది చెప్పాను కదా, నడుము లూజు. దానికి ఒక ఫోర్ ఫోర్ ఇంచెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటారేమో ఫ్రంట్ పార్ట్కి టూ ఇంచెస్, బ్యాక్ పార్ట్కి టూ ఇంచెస్ అనమాట, ఓకేనా? ఇరవై రెండున్నర అంటే ట్వంటీ టూ అండ్ హాఫ్ వచ్చింది. దీనికి సగం మనం ఎంత తీసుకోవాలి అంటే కనుక పదకొండు రెండు పాయింట్లు అయితే వచ్చింది. ఇప్పుడు దాని నడుము లూజ్ వచ్చే సారీ నడుము లూజ్ వచ్చేసి అదేనండి, సంక రౌండ్ వచ్చేసి అంటే బ్లౌజ్ సంక రౌండ్ వచ్చేసి పదకొండు రెండు పాయింట్లు అయితే వచ్చిందనమాట, ఓకేనా? దీనికి మళ్ళీ స్ట్రైట్గా ఎంత చెప్పానండి, పదిహేడు ఇంచులు అయితే చెప్పాను కదా. పదిహేడు దగ్గర మనము వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే కింద ఫోల్డింగ్ కోసం అయితే చెప్పాను. తర్వాత ఇక్కడ పదహైదు పదహైదు దగ్గర నుంచి స్ట్రైట్గా ఒక లైన్ వేసేసిన తర్వాత పక్కన పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇది ఎందుకు అంటే కనుక మనము షోల్డర్స్ దగ్గర మనము హాఫ్ ఇంచు మరుస్తాం కదా అక్కడికి, ఓకేనా? ఇలా దీనికి రెండింటిని సరిగ్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ వరకు మనము ఇలా కూడా డ్రా చేసుకోవాలి. ఎందుకంటారేమో ఇక్కడ మనము కుట్ల కోసం వదులుకుంటాం కదా, ఆ పాయింట్స్ అనేది గుర్తుకుంటాయి అన్నమాట. తర్వాత వీళ్ళకి నేనైతే టూ అండ్ హాఫ్ అయితే తీసుకుంటానండి. ఎందుకంటే వీళ్ళకి మళ్ళీ ఇంకొక ప్రాబ్లం ఉంది, ఏంటి అంటే భుజాలు అనేది జారుతాయి అన్నమాట. దానికోసం మూడు మూడు ఇంచులే తీసి సారీ రెండున్నర ఇంచులే తీసేసుకున్నాను. తర్వాత ఇక్కడ వీళ్ళకి నడుము సంక రౌండ్ వచ్చేసి ఎక్కువ ఉంది అని చెప్పాను కదా. తర్వాత ఈ నెక్ కూడా తక్కువే, తర్వాత హ్యాండ్స్ తక్కువే, నడుము తక్కువే. ఇది ఒక్కటి చెస్ట్ ఒక్కటి ఎక్కువగా ఉంది. ఎక్కువగా ఉన్న వాళ్ళకి మనం ఇక్కడ ఎంత పెడతామండి, ఆరు ఆరు ఐదున్నర ఐదు ఇంచులు అలా ఈ మూడింట్లో ఏదో ఒకటి పెడతాం. కానీ ఈవిడికి ఏడు పెడితే కరెక్ట్గా వస్తుంది అనమాట. చూసేద్దాము, ఓకేనా? ఏడు ఇంచులకి ఒక టిక్ మార్క్ అయితే వేసేద్దాము. ఇలా వేసిన తర్వాత దీనికి వన్ ఒకటి ముప్పావు ఇంచుకి ఒక రౌండ్ మార్క్ అయితే ఇలా చేసుకోవాలి.